తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అండి.
స్త్రీలు ధరించేటువంటి గాజులు, మెట్టెలు, అలాగే కాళ్ళ పట్టీలు, చెవి కమ్మలు, ముక్కు పుడక, కంఠాభరణాలు, పెద్ద పెద్ద హారాలు కానీ అలా ఇవన్నీ కూడా దేనికి నిదర్శనం? అసలు ఎందుకు ధరించాలి? శాస్త్రం ఏం చెబుతోంది? వీటి వెనకాల ఉన్నటువంటి సైంటిఫిక్ రీజన్స్ కూడా మాట్లాడదాం. సైన్స్ అలాగే శాస్త్రం కూడా.
అలాగే. అమ్మవారికి పూజ చేసేప్పుడు సౌభాగ్యదాం భాగ్యదాం అని చేస్తున్నామా? మన సౌభాగ్యానికి చిహ్నాలు ఇవన్నీ, మంగళకర చిహ్నాలు, మాంగళ్యాలు, పంచమాంగళ్యాలు అంటారు వీటిల్ని. అవేంటంటే ముఖ్యంగా నల్లపూసలు, మంగళసూత్రాలు, మెట్టెలు, గాజులు, చెవి కమ్మలు, ముక్కు పుడక, ఇలాంటివన్నీ కూడా కేవలం ఈ స్త్రీకి అమ్మవారు ఇచ్చినటువంటివి. ఒక చిన్న మాట చెప్తా. గాజులు వేసుకుంటున్నాం, చాలామంది ఈ రోజుల్లో వేసుకోవటం లేదు. గాజులు వేసుకుంటున్నాం ఎందుకు? ఈ కంకణాలు ఈవిడ సౌభాగ్యాన్ని రక్షిస్తాయి. రామాయణంలో ఒక కథ ఉంది. ఇంద్రజిత్తు భార్య తన భర్త యుద్ధానికి వెళ్తున్నప్పుడు తన కంకణాలను అడ్డం వేస్తుంది ఆయనకి, ఆయన ప్రాణం పోకుండా. భర్త ప్రాణాలు ఇక్కడ మంగళసూత్రం మమ జీవన హేతునా అని కడుతున్నాడు. నీ మెడలో కంఠే బద్నామి సుభగే, ఓ సుభగే, నీ కంఠంలో నేను కడుతున్నాను, ఎందుకోసం? నా కోసం, మమ జీవన హేతున, నా ప్రాణాన్ని నువ్వు కాపాడు అని కడుతున్నాడు. కంటే మంగళసూత్రం ఎందుకు వేసుకుంటున్నాము ఇప్పుడు అర్థమవుతుంది కదా. నల్ల పూసలు ఎందుకోసం వేసుకుంటున్నావు? నలుగురు దృష్టి పడకుండా. ఇప్పుడు ఈవిడ ఇంత చక్కగా మహాలక్ష్మిలా ఉందంటే అందరి కళ్ళు ఆవిడ పడుతున్నాయి కదా. అందుకనే నల్ల పూసలు ఇలా పొడవుగా వెడల్పుగా వేసుకునే ఆచారం కూడా కాదు, ఇక్కడికే వేసుకునే ఆచారంగా ఉండేది ఒకప్పుడు. చూడంగానే ముందర అక్కడ పడుతుంది కన్ను కనుక అలా ఆ విధంగా నల్ల పూసలు వేసుకునేది అందుకోసం. ఇంకా కాళ్ళకి మెట్టెలు, ఇప్పుడైతే చెప్పులు వేసుకుని తిరుగుతున్నాం కానీ ఒకప్పుడు అవి లేవు కదా, అసలు పాదరక్షలు అనే మాటే లేవు కదా. అలాంటప్పుడు నీళ్ళల్లో తిరుగుతూ మట్టిలో తిరుగుతూ చేస్తున్నప్పుడు ఆ కాలి వేళ్ళ దగ్గర నరాలకి ఇవి అడ్డం ఉంటే ఎప్పటికప్పుడు మనకి దానికి శక్తిని ఇస్తాయి అవి. ఆడవాళ్ళు ఒకప్పుడు చాలా ఫుల్గా కదలకుండా గాజులు వేసుకునేవాళ్ళు. ఇక్కడ నరాలు నొక్కుకుని వాళ్ళకి ఎటువంటి మెన్సువల్ ప్రాబ్లమ్స్ రావు. ఈ రోజుకి కూడా ఆక్యుప్రెషర్లో ఇదొక భాగం.
ఓ
ఇక్కడ నరాలు ఇలా నొక్కుకుంటే పీరియడ్స్ సరిగ్గా రెగ్యులర్గా లేని వాళ్ళకి రెగ్యులరైజ్ అవుతాయి. ఇబ్బందికర పీరియడ్స్ ఉన్న వాళ్ళకి కరెక్షన్ అయిపోతుంది. ఇక్కడే కాదు, కాళ్ళ కడియాలు కూడా, యాంక్లెట్స్.
పట్టీలు, కడియాల్లాగా ఇంత లావు పెట్టుకునేవాళ్ళు కదమ్మా.
ఇక్కడ మణికట్టు ఎట్లాగో అక్కడ యాంక్లెట్ కూడా అంతే. యాంకిల్ దగ్గర కూడా కడియాలు వేసుకునే కారణం అదే.
అవి వేసుకుంటే వాళ్ళకి పూర్తిగా వాళ్ళ హార్మోన్స్, ఫిమేల్ హార్మోన్స్ చక్కగా సెక్రేషన్ అవుతాయి కావలసిన పద్ధతిలో, నేదర్ మోర్ నార్ లెస్ అన్నట్టుగా
అసలు ఇంత ఇంత లావు పెట్టుకునే వాళ్ళమ్మా అప్పుడు పట్టీలు కూడా.
వేసుకునేవాళ్ళు. కారణం అక్కడ అలా నొక్కుకోబడాలి. అవి అక్కడక్కడ ఆ ప్రాంతంలో సరిగ్గా ఇక్కడ ఉంటాయి ఆ పాయింట్స్, అక్కడ అవి నొక్కుకోబడాలి. అవి నొక్కుకుంటే పీరియడ్ ప్రాబ్లమ్స్ రావు, అన్నీ కరెక్షన్ అయిపోతాయి. మనకి ఒకప్పుడు ఇవన్నీ సైన్స్ పరంగాను ఆచారపరంగాను కుటుంబంలో ఒక రివాజు ఉంటుంది, దాన్ని బట్టి ఇచ్చారు. ఇవన్నీ ఇచ్చినప్పుడు ఇప్పుడు కూడా కొంతమంది స్త్రీలు బంగారు గాజులు వేసుకుంటారు, కానీ ముఖ్యంగా వైష్ణవేట్స్లో నేను విన్నాను ఇది, కొంతమంది బంగారు గాజులు వేసుకుంటారు కానీ మట్టి గాజులు వేసుకోరు. ఏదో ఒకటి మనకి ఇక్కడ ప్రెస్ అవ్వటమే కదా అసలు సైన్స్, అర్థమైందా? వాళ్ళు ప్రతిసారి మట్టి గాజుల వల్ల రోజు మార్చాలి, మట్టి ఎప్పటికప్పుడు వండిన కుండలో మళ్ళీ తినం కదా, అలాగా మట్టి కదా, ఒక రకమైన సిలికాన్తో తయారైనవే కదా ఇవన్నీను, అది కదా. అందుకని ఇవన్నీ అందుకోసం వేసుకోవాలి.
చెవి కమ్మలు దేనికోసమమ్మా?
చెవి కమ్మలు అసలు చాలా దానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. చెవిలో ఇక్కడ ఒక నరం ఉంటుంది. ఆ నరాన్ని చిన్నపిల్లలప్పుడు మగపిల్లలకి ఒడుగు చేసినప్పుడు, ఆడపిల్లలకి ఇంకా చిన్నప్పుడే చెవులు కుట్టిస్తారు. కర్ణవేధ అనేది షోడశ సంస్కారాలలో ఒక సంస్కారం. పుట్టిన దగ్గర నుంచి మరణం దాకా 16 రకాల సంస్కారాలు మనిషికి జరుగుతాయి. ఇంకోసారి ఎప్పుడన్నా షోడశ సంస్కారాలు చెప్పుకుందాం.
తప్పకుండా.
ఆ 16 సంస్కారాలలో ఒకటి కర్ణవేధ. ఇక్కడ కర్ణం దగ్గర ఆ నరం తీయటం ద్వారా ఒకసారి వాళ్ళకి అక్కడి నుంచి చదువుకోవటానికి వాళ్ళకి ఒక రకం నరం ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి అన్ని జ్ఞానం అంతా తొందరగా వస్తుంది. అందుకే ఒడుగు చేసేటప్పుడు మగపిల్లలకు కూడా కుట్టిస్తారు. ఇప్పుడు అంటే మళ్ళీ ఇప్పుడు కుట్టించుకుంటున్నారు. ఒకప్పుడు కుట్టించుకునేవాళ్ళు మధ్యలో మానేశారు, మళ్ళీ తర్వాత ఇప్పుడు కుట్టించుకుంటున్నారు. కుట్టించుకున్న ఒక చెవికో ఏదో అలా చేస్తున్నారు. కానీ రెండు చెవులకి కుట్టించుకోవటం వల్ల చక్కగా అంటే అప్పుడు ఒడుగు చేసి వాళ్ళని విద్యాభ్యాసానికి బయటికి పంపిస్తారు గురుకులానికి. ఆ పంపించడానికి వీలుగా వాళ్ళ చదువు నేర్చుకోవటానికి వీలుగా చెవులు ఓపెన్ అవుతాయి.
ఇప్పుడు అసలు ఎన్ని రకాలు వచ్చామ్మా ఇక్కడ ఈ పైన అప్పటి మోడల్స్ ఇక్కడ ఎలా కుట్టించుకుంటున్నారు
రకరకాలుగా పైనుంచి కింద దాకా ఇవి అన్నీ కొన్ని అందానికి, కొన్ని అలంకారానికి, కొన్ని అవసరానికి తప్పనిసరి.
అవసరానికి. ఎన్ని రకాలు చూస్తున్నాము అసలు ఇప్పుడు.
ఎందుకంటే అన్నీ కూడా కావాలి కదా, అన్నీ కూడా అసలు ఆ అమ్మవారి తాటంకాలు, తాటంక యుగళీభూత తపనోడుప మండల, తపన ఉడుప, ఉడుప అంటే చంద్రుడు, తపన అంటే సూర్యుడు, సూర్యచంద్రులట.
తాటంకాలు బా అసలు ఎంత బాగుంటాయి.
కుడివైపు సూర్యుడు, ఎడమవైపు చంద్రుడు.
సూర్యచంద్రులే అమ్మవారి భుజాల మీదకి ఎక్కి చెవుల మీదకి ఎక్కి ఊగుతున్నారు. <laughs>
అంటే అమ్మ రూపం ఇంకెంత ఉంటుంది అసలు.
అసలు ఆ తాటంకం యొక్క విలువే అది. ఒకప్పుడు బంగారు నగలే పెట్టుకోవాలని లేదు, తాటి ఆకులతో తయారు చేసిన ఆభరణాలే ధరించేవాళ్ళు. అందుకనే తాళి అంటారు. తాళవృక్షం నుంచి తీసి ఆకుని ఇలా మడత పెట్టి ఒక పద్ధతిలో ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళకి ఆకారాలు మారతాయి, అవి వేయటమే తాళి.
అవును,
ఇప్పుడు మనం దాన్ని సువర్ణంలోకి మార్చుకున్నాం.
చేసుకుంటున్నాం. వాటికి ముక్కు పుడకకి అర్థం ఏమిటమ్మా, ఎందుకని?
ముక్కు పుడక కూడా, ముక్కు పుడక అలా చేయటం వల్ల, ముక్కు పుడక పెట్టుకోవటం వల్ల ముఖ్యంగా చిన్నపిల్లలు కాదు కానీ వివాహం అయ్యే ముందర ఆడపిల్లలు కుట్టించడం ఒకప్పుడు పద్ధతిగా ఆచారంగా ఉండేది. ముక్కు పుడక పెట్టుకోవటం వల్ల ఈవిడ సుమంగళి అక్కడ వెలుగుతూ కనిపిస్తుంది. ముక్కు పుడక విలువ తెలుసుకోవాలంటే కనకదుర్గది, కన్యాకుమారిది తెలుసుకోవాలి కదా.
ఆ రెండు.
ఆ ఇద్దరు దేవతలకి ముక్కు పుడకలు చాలా ప్రత్యేకం. అసలు ఆ ముక్కు పుడక కాంతికి ఎట్లాంటి అసురులు దగ్గరికి రాకుండా దూరం వెళ్ళిపోతారు. ఏదో సరదా సరదా ముక్కు పుడకలు కాదు, మంచి కాంతితో మెరిసిపోయేటటువంటి వజ్రాల ముక్కు పుడకలు ధరించాలి. అది అంతే. తాటంకాల గురించి చెప్పాలంటే జంబుకేశ్వరంలో అమ్మవారు అంతకు మించినటువంటి ఉదాహరణ మరొకటి ఉండదు.
అసలు ఎంత అవి తీయటం కూడా ఒక పెద్ద కార్యక్రమం, క్రతువు ఉంటుంది కదమ్మా.
అవును అవును అవును.
ఎంత పెద్ద తాటంకాలు ఉంటాయి శంకరాచార్యుల వారు ఇచ్చినవి.
అవి అసలు చాలా ఆ తాటంకాలని చూస్తూనే అసలు పిల్లలు చాలా ముచ్చట పడిపోయి తల్లి చుట్టూ చేరతారట. ఇప్పుడు తల్లులు బోడిగా ఉంటున్నారు. బోడిగా అంటే నా ఉద్దేశం ఏం పెట్టుకోవటం లేదు, ఏ నగలు పెట్టుకోవటం లేదు. పిల్లలకి తల్లి దగ్గర ఆకర్షణ ఏం కనిపిస్తుంది?
నిజమే,
పిల్లలు అని ఎందుకంటున్నానంటే తల్లిని తర్వాత ముందర అసలు వాళ్ళు ఏదన్నా మెరుస్తుంటేనో ఊగుతుంటేనో, అందుకే కదా రకరకాల మనం పిల్లలకి రాటిలు పెట్టి ఇలా కదిపి చూపిస్తూ ఆడిస్తున్నాం. అవన్నీ చూస్తుంటే తల్లి దగ్గరికి పిల్లలు వచ్చి అలవాటైపోతారు.
కరెక్ట్. చిన్నప్పుడు అవే కదా.
స్పర్శ ఎలాగో ఉంటుంది, మదర్ టచ్ ఎలాగో ఉంటుంది. ఇన్ ఎడిషన్ టు that ఇవన్నీ కూడా ఉండాలి.
అలాగే పెద్ద పెద్ద ఆభరణాలు వేసుకునేవాళ్ళు కదమ్మా.
పెద్ద పెద్ద ఆభరణాలు, అవును, ప్రతి ఆభరణానికి అక్కడ అవి వేసుకోవటం వల్ల పూర్తిగా మీకు మెడ నరాల మీద కావలసినంత స్ట్రెస్ పడి అక్కడ సరిగ్గా అది ఉంటుంది.
కంఠానికి అలాగే ఇక్కడికి హారం లాగా.
అన్నిటికీ గాజులు వేసుకోవటానికి, ఇక్కడ దండకడియాలు పెట్టుకోవటానికి, అన్నిటికీ కూడా ప్రత్యేకంగా ఆ ఆక్యుప్రెషర్ పాయింట్లు ఎక్కడెక్కడ ఉంటాయో మీకు కూడా ఎప్పుడైనా బాగా స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు వెనకాల ఇక్కడ ఈ పాయింట్స్ ఉంటాయి కదా, మనకి తెలుస్తాయి వెన్నుపూసలో, అంటే సరిగ్గా బ్యాక్ సైడ్ అనమాట, గొలుసు అక్కడి నుంచి వేలాడుతుంది.
అరవంకీలు పెట్టుకుంటారు.
ఆ పాయింట్స్ దగ్గర ఇట్లా మసాజ్ చేసుకోండి, మీ స్ట్రెస్ పోతుంది.
సో వాటికి బదులుగా అప్పట్లో ఆభరణాలు ఇలా వేసుకునేవాళ్ళు.
వేసేవారు. మరి వాళ్ళకి తెలిసింది వాళ్ళు వేశారు. వాళ్ళకి అప్పుడు ఆ రోజుల్లో ఉన్న సైన్స్ ప్రకారం వాళ్ళకి ఏం తెలుసో అవన్నీ చేశారు. ఇప్పుడు ఎంతమంది గాజులు వేసుకుంటాం ఇందుకోసమని తెలుస్తుంది వాళ్ళకి.
డాక్టర్ దగ్గరికి పరిగెత్తి మాకు సరిగా ఇబ్బందిగా ఉందండి, పీరియడ్స్ రావట్లేదండి, చాలా స్ట్రెస్ఫుల్ పీరియడ్స్, స్ట్రెయిన్ఫుల్ పీరియడ్స్ అని అంటున్నారు. కానీ ఇంట్లో గాజులు వేసుకోమ్మా, చక్కగా చేతికి అక్కడ మంచిగా ప్రెషర్ ఇచ్చేలాగా చేసుకో, కాళ్ళకి దాని కడియాలు వేసుకో అని చెప్తున్నారు.
నిజం.
ఇంకోటి, బంగారం వెండి వేసుకోవటంలో ఏంటంటే వాటికి పాజిటివ్ వ్యాలెన్సీ ఉంటుంది.
అన్నిటి వెనక ఒక అర్థం ఉంది.
మన శరీరంలో ఉన్నటువంటి వేడిని అది తీసేస్తుంది. అందుకనే ఆ లోహం వేసుకోవటం కారణం అది. లలిత సహస్రనామాల్లో శ్రీమద్ వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ, ముఖ పంకజం అంతా కూడా, ఈ ముఖం అంతా కూడా వాగ్భవకూటం. తర్వాత కంఠార కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి, ఇదంతా మధ్యకూటం, కామరాజకూటం అని కూడా అంటారు. ఆ తర్వాత శక్తి కూటైక తాపన్న కక్షతో భాగధారిణి, కటికి కింద భాగం, నడుంకి కింద భాగం, అదంతా శక్తికూటం. అసలు ప్రధానమైన అంగాలన్నీ పైకి వచ్చేసాయి కదా మరి వాటి, అందుకని ఆ అంగాలన్నిటినీ బంగారంతో వేసుకుంటాం.
పై భాగం వరకు మాత్రమే బంగారంతో వేస్తారు.
పై భాగం మాత్రం. కింద భాగాలకు వెళ్ళేసరికి అక్కడ కింద భాగాలు మనకి గట్టిగా మాట్లాడితే మలమూత్ర ద్వారాలు అవన్నీ కూడా అక్కడ ఉన్నాయి కనుక అక్కడ బంగారం వేయకుండా, బంగారం లక్ష్మీ స్వరూపం కదా, వెండి వేస్తాం.
అందుకే కాళ్ళకి వెండివి మెట్టెలు పట్టీలు ఇవన్నీ కూడా.
కాళ్ళకి వెండి వేస్తాం. నడుం కిందంతా వెండి, నడుం పైనంతా బంగారం వేసే కారణం అది.
వడ్డానం దగ్గర నుంచి.
ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి చక్రాలు వేరు, అక్కడ ఉన్నటువంటి చక్రాలు వేరు, ఇక్కడ ఉన్నటువంటి దేవతా స్వరూపాలు వేరు, ఇక్కడ ఉండేటటువంటి నలుగురు దృష్టి పడుతూ వచ్చేటటువంటి మనకి వచ్చే దాన్ని ఏమంటారు, ఆ దృష్టి దోషము అదంతా వేరు. ఇవన్నీ ఇవి తీసేస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు వచ్చేటటువంటి నెగిటివ్ని పాజిటివ్ తీసుకుని, గోల్డ్కి పాజిటివ్ వ్యాలెన్సీ ఎక్కువ, సిల్వర్కి పాజిటివ్ వ్యాలెన్సీ తక్కువ. బయట నుంచి వచ్చే నెగిటివ్నంతా ఈ పాజిటివ్ వ్యాలెన్సీ తీసుకుని న్యూట్రలైజ్ చేస్తూ ఉంటుంది.
ఈ విధంగా వీటన్నిటికీ కారణాలు అయితే ఇవి ఉన్నాయి. ముందుగా ఇవి తెలుసుకోవాలి.
ఇన్ని రకాల కారణం.
ధరించడం ప్రారంభిస్తారు చాలా మంది తెలిసాక.
అసలు నిజంగానే వేసుకుంటే అంటే ప్రతిసారి అప్పు చేసైనా సరే అనేటటువంటి మాట నేను అనను.
తీసుకోవాలి.
ఏది వేసుకోగలిగితే మట్టి గాజులు వేసుకోవటానికి ఏంటి అక్కర్లేదు కదా,
ఒక 100 రూపాయలు పెడితే చక్కగా వస్తాయి.
అవునా? ఒకప్పుడు పెళ్లిలో కూడా తాడే కదా కడుతున్నారు, బంగారం గొలుసులు వేయట్లేదు కదా.
కరెక్ట్.
ఆ స్పాట్ నొక్కబడటం కావాలి.
ఈ ఆభరణాలు ధరించడం వెనక ఇంత అంతరార్థం ఉంది.
అది అందులో ఈ స్వర్ణము రజతము ధరించడం వల్ల ఏంటంటే పాజిటివ్ వ్యాలెన్సీ ఉన్నటువంటి మెటల్స్ కనుక ఇవి వచ్చినటువంటి నెగిటివ్ని ఈ పాజిటివ్తో న్యూట్రలైజ్ చేస్తుంది, బ్యాలెన్స్.
బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. అలా చాలా చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.
నమస్కారం.